ఒక్కరితో వెళ్తే అవ్వట్లేదు, ఈసారి ఇద్దరు కలిసి వెళ్ళాలనుకుంటున్నారా? అందుకే Chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు స్పెషల్ ఫ్లైట్ ఎక్కి ఢిల్లీ వెళ్ళబోతున్నారనే ప్రచారం జరుగుతోంది కేంద్రంతో బీజేపీ పెద్దలతో తాడో పేడో తేల్చుకోవడానికి. ఎందుకంటే ఈ నెల 20వ తేదీ వరకు భారతీయ జనతా పార్టీ కార్యవర్గ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో 20వ తేదీ తర్వాత ఢిల్లీ పెద్దల అపాయింట్మెంట్ కోరారు అనేది విశ్వసనీయంగా అందుతున్న సమాచారం. ఆ నేపథ్యంలోనే ఈసారి ఇద్దరు కలిసి వెళ్ళి ఇద్దరు అపాయింట్మెంట్ తీసుకొని తమ ప్రతిపాదనను ఈసారి తమ ప్రతిపాదనను కేంద్రం ముందు బీజేపీ పెద్దల ముందు ఉంచబోతున్నారు అనేది. అంటే ఏది ఏమైనా ఈ నెలాఖరు వరకు ఈ పొత్తుల అంశాన్ని ఇలాగే సాగదీసుకుంటూ వెళ్తారు, త్వరగా తేల్చే ఉద్దేశంలో అయితే లేరు అనేది. అంటే భారతీయ జనతా పార్టీ సైలెంట్గా ఉన్న టీడీపీ Janasena మాత్రం ఖచ్చితంగా బీజేపీని కలుపుకుని వెళ్ళాలి అనుకుంటుంది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అందుకే బీజేపీ ఏం మాట్లాడకపోయినా ఇక్కడ రాష్ట్ర నాయకత్వంలో లేదంటే రాష్ట్ర నాయకులు ఇక్కడ నాయకత్వం పూర్తిగా పొత్తు లేదు, మాకు ఓన్లీ Janasena తోనే పొత్తు అని తేల్చి చెప్తున్నా ఇంకా వాళ్ళ ప్రయత్నాలు అయితే వాళ్ళు చేస్తున్నారు, తగ్గట్లేదు అనేది. ఏది ఏమైనా ఇప్పుడు బీజేపీ హైకమాండ్ మనసు మార్చబోతున్నారా నిజంగా? ఈయన Chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి ఇప్పుడు అక్కడికి వెళ్ళి మళ్ళీ అమిత్ షాను లేదంటే నరేంద్ర మోడీనో ఇద్దరితో కూర్చొని మాట్లాడి పొత్తు కుదుర్చుకొని వస్తారా? 20వ తేదీ తర్వాత తేలాలి.